మానవసేవే మాధవసేవ అన్న నానుడిని టీటీడీ అక్షరాల అమలుపరుస్తూ వినికిడి లోపం గల చిన్నారులకు శ్రవణం ప్రాజెక్టు ద్వారా కొత్త జీవితాన్ని ప్రసాదిస్తోంది. వినికిడి లోపం కలిగిన 3 సంవత్సరాల లోపు చిన్నారులకు ఆధునిక పరికరాలతో వినికిడి పరీక్షలు జరిపి వారికి తగిన వినికిడి యంత్రాలను అమరుస్తారు. తరువాత ఆహ్లాదకరమైన సౌండ్ ప్రూఫ్ తరగతి గదులలో ప్రత్యేక శిక్షణ పొందిన ఉపాధ్యాయులతో భాషతో పాటు విద్యను అందించి సాధారణ పిల్లల్లా తీర్చిదిద్దుతారు. చిన్నారితో పాటు తల్లి లేదా సంరక్షకురాలికి వసతి, భోజన, వైద్య సదుపాయాలు కల్పిస్తారు.